My channel. ఈరోజు మన ఛానల్లో సండే రోజు మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. రాయల చెరువు కట్టపైన నుంచి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. రాయల చెరువు నిండినప్పుడు టీవీలో ఎక్కువగా చూపించడం వల్ల ఈ చెరువు గురించి చాలామందికి తెలుసు. ఈ చెరువు చాలా పెద్ద చెరువు. అంతేకాకుండా ఈ చెరువు చుట్టూ మనకి కొండలు, గుట్టలు చాలా అందంగా ఉంటాయి. చెరువు చుట్టూ కూడా మనకి పచ్చని చెట్లతో కొండలు కనిపిస్తాయి. మబ్బులైతే కొండలను తాకే విధంగా ఉంటాయి. చెరువు దగ్గర నుంచి కొంచెం దూరంగా వచ్చేసాము. చెరువులో వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం చూసే ఈ పొలాలన్నీ కూడా నీటిలో మునిగిపోయాయి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మేము అమ్మ వాళ్ళ కోసం స్వీట్లు తీసుకొచ్చాము. అలాగే బంగాళాదుంప చిప్స్ తీసుకున్నాము. మేము ఏం స్వీట్లు తీసుకొచ్చినామో చూసేద్దాం. 1 కేజీ జాంగ్రీలు తీసుకున్నాము. హాఫ్ కేజీ వరకు మైసూర్ పాకు తీసుకున్నాము. ఇలా సాఫ్ట్గా ఉండే మైసూర్ పాకు తీసుకున్నాము. ఈ మైసూర్ పాకులు అయితే నెయ్యితో తయారు చేసిన మైసూర్ పాకులు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఇంకో బాక్స్ చూపిస్తున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు మలాయి కాజాలు తీసుకున్నాము. ఇంకో బాక్స్లో వచ్చి ఒక హాఫ్ కేజీ వరకు కాజాలు తీసుకున్నాము. కాజాలు కూడా పొరలు పొరలుగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయి. మేము ఇంటికి వెళ్ళగానే అమ్మ మాకు ఇడ్లీలు, మటన్ పులుసు రెడీ చేసి పెట్టింది. అమ్మ మటన్ పులుసు చాలా బాగా చేస్తుంది. ఈరోజు అమ్మ చేతి చేపల పులుసు చూద్దాం. రాయల చెరువు దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ చేపలు బాగా దొరుకుతాయి. అమ్మ అయితే చేపల పులుసు చాలా బాగా చేస్తుంది. చేపలు ఇలా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాము. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాము. హాఫ్ నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇలా వేసుకుని చేపల ముక్కలకు పట్టించడం వల్ల చేప ముక్కల్లో ఉండే నీచు వాసన అంతా పోతుంది. ప్లేట్ పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. 2 కిలోల చికెన్ తీసుకున్నాము. చికెన్ కూడా బాగా శుభ్రం చేసుకుని ఇందులో 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాము. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. 2 స్పూన్లు కారపొడి వేసుకుంటున్నాను. చికెన్ అయితే నేను తయారు చేస్తున్నాను. ఇందులో 1.5 స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోండి. ఇందులోనే 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను.
మనం వేసుకున్న పౌడర్లు, ఆయిల్ చికెన్ పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టుకుని చికెన్ ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ వేయవలసిన అవసరం లేదు, ఇలానే ఉడికించుకోండి. చేప ముక్కలకి ఉప్పు, పసుపు, నిమ్మరసం పట్టించి అరగంట పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు అమ్మ చేపల పులుసు తయారు చేస్తుంది. వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకుని ఇందులో ఒక 3/4 కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాము. ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాము.
హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి.
ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజు టమోటాలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమోటా ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసుకుంటున్నాము. టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు స్పూన్ సోంపు వేసుకుంటున్నాము. 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి.
టమోటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి టమోటో ఆనియన్ పేస్ట్ని వేసుకుంటున్నాము. 2 పెద్ద వెల్లుల్లిపాయ గడ్డలు తీసుకుని వెల్లుల్లిపాయలకి పొట్టు తీసుకుని లైట్గా దంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్తో చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే చేపల పులుసుకి సరిపడినంత ఉప్పును వేసుకుంటున్నాము. వెల్లుల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. 2.5 స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాము. చిన్న స్పూన్తో వేసుకుంటున్నాం కాబట్టి ఒక 4 లేక 5 స్పూన్లు కారపొడి వేసుకుంటున్నాము. మీరైతే మీ టేస్ట్కి తగినంత కారపొడిని వేసుకోండి. చేపల పులుసులో చింతపండు పులుపు వేస్తాం కాబట్టి కారపొడి కొంచెం ఎక్కువగానే పడుతుంది. మనం వేసుకున్న పౌడర్లన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చింతపండు రసం కోసం 2 మీడియం సైజు టమోటా అంత చింతపండుని తీసుకున్నాము. మనం తీసుకున్న చింతపండులో 2 పెద్ద గ్లాసులు వాటర్ వేసుకుని చింతపండు నానబెట్టుకున్న చింతపండు రసంని ఇందులో వేసేసుకోండి. చింతపండు రసంని కొంచెం చిక్కగా వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండులో ఇంకొక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుని చింతపండులోంచి రసం తీసి వేసేసుకుంటున్నాము. ఇందులో హాఫ్ కప్పు వరకు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. చింతపండు రసం కొంచెం చిక్కగా వేసుకోవాలి. ఇలా చిక్కగా వేసుకుని ఉడికించుకోవాలి. చింతపండు రసం పలచగా వేసుకుంటే మనం చేప ముక్కలు వేసుకున్న తర్వాత చేపల్లోంచి వాటర్ వచ్చి ఇంకా పలచబడిపోతుంది. చిక్కగా కలుపుకుని 3 లేక 4 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చేప ముక్కల్ని వేసేసుకోవాలి. మనం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ పులుసులో వేసేసుకోవాలి. 2 కిలోల చేపలతో చేపల పులుసు తయారు చేస్తున్నాము. ఈ చేపల్ని కొరమైన చేపలు అంటాము.
చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకుని మూత పెట్టేసి చేప ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. చేపలు ఉడికేలోపు మనం చికెన్ ఫ్రైని తయారు చేసుకుందాం. మనకి చికెన్ చాలా బాగా ఉడికిపోయింది.
చికెన్ ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకుని ఇందులోకి మసాలాని తయారు చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నాము. చికెన్ ఫ్రై తయారు చేస్తున్నాము అంటే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇందులో టమోటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు టమోటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇందులో నేను 2 స్పూన్ల వరకు ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు కారపొడి వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పావు కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. టమోటా ముక్కలు మనం వేసుకున్న పౌడర్లన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను 3 టేబుల్ స్పూన్ల చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. చిన్న స్పూన్తో 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. మీరు కనుక పెద్ద స్పూన్తో వేసుకుంటే ఒక స్పూన్ మసాలా పౌడర్ వేసుకోండి.
మసాలా అంతా బాగా ఫ్రై చేసుకుని మనం ఉడికించి పెట్టుకున్న చికెన్లో వేసేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత చికెన్ని స్టవ్ పైన పెట్టుకుని ఉడికించుకోవాలి. చికెన్ ఫ్రై తయారు చేస్తున్నాను కాబట్టి వాటర్ని యాడ్ చేయలేదు. కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది, సాల్ట్ వేసుకుంటున్నాను. మనం వేసుకున్న చింతపండు పులుసు చేప ముక్కలకు బాగా పట్టి ఉడికిపోయాయి. చాలా గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. చివరిగా ఇందులో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
చికెన్లో అంతా వాటర్ ఇంకిపోయి చికెన్ ఫ్రై కూడా మనకి రెడీ అయిపోయింది.
చాలా సింపుల్గా చికెన్ ఫ్రై తయారు చేశాను. ఈ చికెన్ ఫ్రైతో కూడా మనం రైస్ కలుపుకుని తినవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
చికెన్లో వచ్చిన వాటర్తోనే చికెన్ ఫ్రైని తయారు చేసుకున్నాను. వాటర్ అంతా ఇంకిపోయింది. చికెన్ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. అలాగే చేపల పులుసు కూడా మనకి రెడీ అయిపోయింది. చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంది. సండే స్పెషల్గా మేము తయారు చేసిన recipes chicken fry. Chicken fry మరీ డ్రైగా కాకుండా ఇలా తయారు చేసుకుంటే రైస్ కలుపుకొని కూడా తినవచ్చు. చేపల పులుసు. ఇలా సండే రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ వంటలు తయారు చేసుకున్నాము. చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.